నిన్నటి రోజున నెల్లూరులో జరిగినటువంటి హత్య ఏదైతే సిపిఎం పార్టీలో చురుగ్గా పనిచేసే మిత్రుడు కామ్రేడ్ పెంచలయ్య గారి హత్య అమానుషం, దుర్మార్గం. కామ్రేడ్ పెంచలయ్య సిపిఎం పార్టీలో చురుగ్గా పనిచేసే వ్యక్తి, ఓ శాసనసభ్యుడిగా నాకు కూడా సన్నిహితుడు, అనేక ప్రజా సమస్యల పరిష్కార విషయంలో అన్ని రకాల కూడా కలిసి పనిచేసే వ్యక్తులు. అలాంటి పెంచలయ్య గారిని దుర్మార్గంగా గంజాయి బ్యాచ్ ఏదైతే ఉందో దారుణంగా నిన్నటి రోజున హతమారిస్తే మేము ఎక్కడా కూడా ఈ విషయంలో రాజకీయాలు చేయకూడదు అన్నటువంటి ఆలోచనతో మేము అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి అదేవిధంగా పోలీసులు కూడా కఠిన చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. పోలీసులు కూడా చురుగ్గా స్పందించారు. ఈరోజు ఆ పోలీసుల మీద ఆ గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉందో వాళ్ళు దాడికి పాల్పడే పరిస్థితి చేసినా ప్రాణాలకు తెగించి పోలీసులు ఆ యొక్క గంజాయి బ్యాచ్ని కొంతమందిని పట్టుకోవడం జరిగింది. మరో కొంతమంది కోసం వేటాడుతూ ఉన్నారు. అయితే దీన్ని ఎక్కడా కూడా ఓ శాసనసభ్యుడిగా రాజకీయవాదం నేను చేయదలుచుకోలే. గంజాయి హత్యని గంజాయి హత్యగా భావించాం. ఒక ప్రజా ఉద్యమకారుడు, గంజాయికి వ్యతిరేకంగా మాతో కలిసి పోరాటం చేసిన వ్యక్తి. ఎందుకని చెప్తున్నానంటే ఇటీవల కాలంలోనే ఆ యొక్క డివిజన్ కార్పొరేటర్ తెలుగుదేశం పార్టీ భర్త ఏదైతే అరవ శ్రీనివాసులు గాని ఆ డివిజన్ పోలీసులు మోపుతూ ఉన్నారు. అలాంటి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని విమర్శించే ముందు గురువింద సామెత గుర్తుకొస్తా ఉంది. ఎంత విచిత్రం అంటే కామ్రేడ్ పెంచలయ్య గారిని చంపేస్తే కనీసం చనిపోయిన తర్వాత ఆ యొక్క పెంచలయ్య గారి మృతదేహానికి నివాళులర్పించేదానికి కూడా ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాలేదు. ఇది మీ పరిస్థితి. అదే మేము స్థానిక కార్పొరేటర్ అరవ శాంతి దగ్గర నుంచి స్థానిక తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షుడు అరవ శ్రీనివాసరావు దగ్గర నుంచి నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి దగ్గర నుంచి నా దాకా అందరం కూడా ఆ కుటుంబానికి అండగా నిలబడ్డాం. భవిష్యత్తులో కూడా ఆ కుటుంబానికి సిపిఎం పార్టీతో పాటు మేము ఉంటామని మాటిచ్చాం. కనీసం పరామర్శకు కూడా రాలేనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఈ హత్యని రాజకీయ వివాదం చేయటం నిజంగా మీ యొక్క నీచ మనస్తత్వానికి నిదర్శనం. మీ ప్రభుత్వంలో మీరు చేసినటువంటి పనులు ఈరోజు ఆ యొక్క వటవృక్షం, ఆ యొక్క మాఫియా వటవృక్షాన్ని తెలుగుదేశం పార్టీ హయాంలో పూర్తిగా నిర్మూలిస్తూ ఉంది. ఇకనైనా పద్ధతి మార్చుకోమని కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చెప్తున్నారు.